Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి, ఆయన ఉచిత కనికరాన్ని బట్టి ప్రభుకి ఎంతో వందనములు తెలియజేద్దాం. ఆయన ఎంత స్తుతించినా మనం రుణస్థులమే. మిత్రులారా గమనించండి, వారి కొంతమంది ప్రార్థనా అవసరాలు కోరుతున్నారు. కేవలము కొంతమంది వింటూనే ఉంటారు కాబట్టి, కొంతమందికి చదువు ఉండదు కాబట్టి కామెంట్స్లో ఉన్న ప్రేయర్ రిక్వెస్ట్లు మీరు చూచి ప్రార్థించలేరు కనుక ప్రార్థనా అవసరాలు చెప్తున్నాను, తప్పకుండా ప్రార్థిస్తురండి. విజయరావు అన్న అని సహోదరుడు, తనకు నడుము నొప్పిగా ఉందట. అదే సమయంలో తనకి ఒక వ్యాపారం చేయాలని ఆశగా ఉందట. ప్రార్థించండి. మరి తన కుమారుడు కూడా రైల్వే ఎగ్జామ్ రిక్రూట్మెంట్ ఉందట, దాని కొరకు కూడా ప్రార్థించండి బ్రదర్ అని చెప్పారు. కాబట్టి తప్పకుండా మీ ప్రార్థనలో సహోదరుని కుటుంబం కొరకు ప్రార్థించండి. ఒక సహోదరి మంజమ్మ అని సహోదరి, తన పేరు మెర్సీ అనుకుంటాను. తనకు కూడా 7 నెలల గర్భిణీ స్త్రీ సహోదరి, తన ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తురండి. ఇక రోజు చేసే కొందరు రిక్వెస్ట్లు రోజు పెడుతూనే ఉన్నారు. వారి కొరకు కూడా మీరు నిరంతరము ప్రార్థించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. రండి, ఈ సమయంలో దేవుని వాక్యం దగ్గరికి వస్తాం. కీర్తనలు 81వ కీర్తన 10వ చరణం. నీ నోరు బావుగా తెరువుము, నేను దానిని నింపెదను. అంటే దీని అర్థం ఏంటి అంటే దేవుడు తన మాటలతో నింపుతాడు అని అర్థం. మనము మన నోటిని తెరిస్తే, ఆయన మాట వినగలిగితే, మన స్వకీయ ఆలోచనల ప్రకారం నడిస్తే ఎంతో నష్టపోతాం. అర్థమైందా? అందుకే ప్రభు అంటున్నాడు, అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలీయులు నా మార్గం అనుసరించిన ఎడల ఎంత మేలు. అర్థమైందా? దేవుని మాట విని దేవుని మాటలతో గనక మన నోటిని మన హృదయాన్ని నింపుకోగలిగితే మనకెంతో మేలు ఉంది అని చెప్తున్నాడు. అర్థమవుతుందా ప్రియమైన దేవుని బిడ్డలారా? కాబట్టి మనకెంతో మేలు, క్షేమం కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ మేలు కలగాలంటే దేవుని మాటలతో మనము నింపబడాలి మన నోరు. అందుకే హృదయము నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. కాబట్టి మన హృదయంలో ఏమైతే నింపబడుతూ ఉంటాయో వాటిని బట్టే మన నోరు మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంది.
కాబట్టి దేవుడు మన నోటిని బాగుగా నింపగలడు, భౌతికంగా నింపగలడు, ఆత్మీయంగా నింపగలడు. 16వ చరణంలో ఏముంది చూడండి. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండె తేనెతో నిన్ను తృప్తిపరచుదును. అందుకే ప్రభు ఒక పాట ఉంది, నా మాట వినుమని ప్రభువా నేను, నా మాట వినుమని ప్రభువా నేను, నిన్ను రక్షింపను పిలచుచుండే, నిన్ను రక్షింపను పిలచుచుండే, పిలచుచుండే, నా మాట వినుమని ప్రభువనెను, నా మాట వినుమని ప్రభువనెను. కాబట్టి దేవుని మాట వింటే ఎంతో క్షేమం అన్నమాట. దేవుని మాట వినకుండా, దేవుడు చెప్పిన మాట ప్రకారం చేయకుండా ఎంతోమంది భక్తులు నష్టపోయారు. దేవుని మాట ప్రకారం చేసి తన కుమారుని కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డ అబ్రహాము ఎంతో శ్రేష్టమైన వాడు. దేవుని మాట వినకుండా, దేవునికి విధేయత చూపకుండా ఇశ్రాయేలు ఎంతగా అరణ్యంలో రాలిపోతూ వచ్చారో మనకు తెలుసు కదా. కాబట్టి దేవుని మాట వినడం చాలా ప్రశస్తమైంది. దేవుని వాక్యముతో మన నోరు నింపబడ్డం. కొందరు నోరు తెరిస్తే తెరిచిన సమాధిలా ఉంటుందండి. కాబట్టి నోరు కాచుకోవాలి. కాబట్టి ఈ నోరు బాగుగా దేవుని వాక్యం కొరకు తెరవాలి. దేని కొరకు తెరవాలి? బూతులు మాట్లాడడానికా? దేని కొరకు తెరవాలి? ఇతరులను దూషించడానికా? దేని కొరకు తెరవాలి? ఇతరులను బాధ పెట్టడానికా? కాబట్టి వారి నోటి మాటలు వరదీసిన కత్తుల వలె ఉంటాయి, ఎంతో బాధను కలిగిస్తాయి, ఎంతో వేదన కలిగిస్తాయి. వారు కత్తులతో నరకాల్సిన అవసరం లేదు, కానీ వారు ఎంతో బాధ పెడతారు. కాబట్టి నీ నోరు ఎందుకు తెరవాలి అంటే దేవుడు నింపడానికి నిన్ను తెరవమంటున్నాడు. అర్థమైందా? అన్నం తినేటప్పుడు తెరుస్తావు నోరు, అంత మాత్రమే కాదు, ఎవరన్నా బూతులు తిట్టాలంటే అమాంతంగా తెరుస్తావు, ఎంత భయంకరంగా తెరుస్తావో. మరి దేవుని వాక్యంతో నింపుకోవడానికి నీ నోరు బావుగా తెరగపోతే ఎలాగూ? ఎందుకంటే దేవుడు తన మాటలతో, తన వాక్కులతో నిన్ను నింపాలి. యిర్మీయాతో కూడా చెప్పాడు, నేను నిన్ను నింపుతానన్నాడు. నేను నా వాక్యముతో నిన్ను నింపుతాను, నా మాటలతో నిన్ను నింపుతాను. అర్థమవుతుందా? లోక సంబంధమైన వాటితో కాదు, లోక సంబంధమైన విధానంలో కాదు, నా మాటలతో నేను నింపుతాను. యిర్మీయా గ్రంథంలో ఆ మాట చదువుతున్నాను, మీరు బాగా వినండి మిత్రులారా. కాబట్టి నేనే నిన్ను పంపుతున్నాను, నేనే నిన్ను నా మాటలతో. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము మిత్రులారా గమనించండి. మొదటి అధ్యాయము 9వ వచనం. అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగ సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. కాబట్టి యిర్మీయా నోట దేవుని మాటలు ఉన్నాయి. ఎందుకు దేవుని మాటలన్నీ? పెలగించడానికి, విరగ్గొట్టడానికి, నశింపచేయడానికి, పడదోయడానికి, కట్టడానికి, నాటడానికి, వీటి కోసమే. కాబట్టి దేవుని మాటలు ఎలాంటివంటే కడతాయి. దేవుని మాటలు సాతాను సంబంధమైన వాటిని విరగ్గొడతాయి. దేవుడు ఆజ్ఞాపించగానే, ఆయన నోటి నుండి మాట రాగానే. అందుకే గుర్తుపెట్టుకోండి, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన ప్రజలు, రొట్టె వల్ల మాత్రం కాదు. పౌలుతో ఒక వాగ్దానం చేశారు దేవుడు. పౌలా, పౌలా భయపడద్దు, పౌలుతో చెప్తున్నాడు. ఎందుకంటే వారు దేవుని మాటలతో నింపబడిన వారు. అర్థమైందా? పౌలు మాటలు దేవుని మాటలతో నింపబడ్డారు. అపోస్తల కార్యములు 18వ అధ్యాయం, అపోస్తల కార్యములు 18వ అధ్యాయము, 18వ అధ్యాయము 9వ వచనం. రాత్రివేళ దర్శనమందు ప్రభువు నువ్వు భయపడక మాట్లాడము, మౌనముగా ఉండకము, నువ్వు మాట్లాడు, నా వాక్యాన్ని చెప్పు. ఏదైతే నువ్వు నింపబడుతూ వచ్చావో, ఏ వాక్యమైతే నింపబడుతూ వచ్చావో నువ్వు నా వాక్యాన్ని చెప్పాలి అని చెప్తున్నాడు. 14వ వచనం, పౌలు నోరు తెరిచి మాట్లాడబోగా. అర్థమైందా? ఆ వాక్యం చెప్తూ ఉన్నాడు. ఎన్ని ఇబ్బందులు తెలుసా? మంచి మాటలు చెప్పిన ఎన్ని ఇబ్బందులు, ఇప్పుడు చాలా ఇబ్బందులు అండి. దేవుడు నింపిన మాటలు చెప్తున్న వినేవాళ్ళు లేరు, పెడచెవిన పెట్టేవాళ్ళు ఎంతగానో. అయితే మనకిచ్చిన బాధ్యత ఏంటంటే దేవుడు చెప్పిన మాటలను ధైర్యంగా బోధించాలి. అర్థమైందా? 25వ వచనం, అతడు ప్రభు మార్గం విషయమై ఉపదేశం పొంది తన ఆత్మయందు తీవ్రపడి యోహాను బాప్తిసం మాత్రమే తెలుసుకున్నవాడెను. యేసును గూర్చిన సంగతులు వివరముగా చెప్పి బోధించుచు సమాజ మందిరంలో ధైర్యముగా మాట్లాడనారంభించెను. అపోల్లో ధైర్యంగా మాట్లాడుతున్నాడు దేవుని మాటల్ని. కాబట్టి తెలుసుకున్నాడు, చక్కగా తెలుసుకున్నాడు. ఇప్పుడు ధైర్యంగా మాట్లాడుతున్నాడు. ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈరోజు కూడా కాబట్టి నీ నోరు బాగుగా తెరిస్తే దేవుడు నీ నోటిని దేవుని వాక్యముతో నింపుతాడు, దేవుని మాటలతో నింపుతాడు. శ్రేష్టమైనటువంటి వాక్యముతో ప్రభు నీ నోటిని నింపడానికి సమర్థుడు. మరి నువ్వు సిద్ధమేనా?
రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మా నోటిని తెరవండి, మా నోట నీ మాటలు ఉంచండి. ఎవరైతే అలా కోరుతున్నారో వారందరి నోట నీ మాటలు ఉంచండి. నీ కొరకు బ్రతకడానికి సహాయం చేయమని ప్రార్థనా అవస్థలు కోరిన విజయరావు అన్న నడుము నొప్పులు తప్పించండి. మీనక్కకు కూడా మంచి ఆరోగ్యం తెచ్చేయండి. మరి విజయరావు అన్న కూడా మరి వ్యాపార విషయంలో సహాయం చేయండి, కనికరించండి. తన కుమారుడు కూడా ఎంట్రన్స్ ఎగ్జామ్ నాయన నా ప్రభా రైల్వే జాబ్ రిక్రూట్మెంట్ ఉంటుండగా ఎగ్జామ్స్ కొరకు సిద్ధపరచండి, చక్కగా రాయడానికి సహాయం చేయండి. పాల్ మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాను. మంజమ్మ కొరకు ప్రార్థన చేస్తున్న మెర్సీ జ్ఞాపం చేసుకుంటే 7th month గర్భిణీ స్త్రీ ప్రభా మీరే ఆదరించండి. ఈ విధంగా గతంలో ప్రార్థనా అవస్థలు కోరిన ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తూ అందరినీ కూడా ఆదరించమని మీ సహాయాన్ని మీ కృపను కోరుతూ ప్రతి ఒక్కరిని కూడా దీవించవలసిందిగా ప్రార్థిస్తూ మహిమా ఘనత ప్రభావాలు తెలియజేస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.